అందరికీ Gruhalakshmi the telugu youtuber ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక స్పెషల్ వీడియో, అది కూడా నేపాల్ యాత్ర గురించి. అండ్ నేపాల్ యాత్రలో నాతో పాటు వచ్చిన మా tourmates గురించి చెప్పాలనుకుంటున్నాను. 32 మెంబర్స్ వెళ్ళాము. వాళ్ళని మీకు ఇంట్రడ్యూస్ చేస్తూ వాళ్ళ గురించి నాకు తెలిసినంత వరకు, నేను ఫీల్ అయినంత వరకు కొద్దిగా చెప్పదలుచుకున్నాను. మనం ఒక టూర్కి వెళ్ళినప్పుడు మనతో పాటు వచ్చిన వాళ్ళు కూడా హ్యాపీగా ఉండి అంతా కలిసిపోతే మన టూర్ ఇంకాస్త హ్యాపీగా ఎంజాయబుల్గా ఉంటుంది. సో ఈ విషయంలో మేమందరం నిజంగా చాలా బాగున్నాం. టచ్ వుడ్, చాలా అంటే చాలా హ్యాపీగా ఉండేము. వచ్చిన 32 మెంబర్స్లో అందరూ తెలియదు నాకు, కొంతమంది మాత్రమే తెలుసు. వెళ్ళేటప్పటికే అంటే మా కజిన్స్, మా ఫ్రెండ్స్ ఇట్లా కొంతమంది తెలుసు, వాళ్ళ వాళ్ళ బంధువులు, ఫ్రెండ్స్ అట్లా వచ్చారు. సో చాలామందికి నేను కూడా తెలీదు, బట్ అక్కడికి వెళ్ళి అందరం కలిసాం. ఈ టూర్లో మేము ఒకరిని ఒకరు ఏదైనా అనుకున్నది కానీ అట్లాంటి చిన్న చిన్న విషయాల్లో కూడా ఎప్పుడు మేము డిస్టర్బెన్స్ రాలేదు మాకు. సో అందువల్ల హ్యాపీగా టూర్ చాలా మెమరబుల్గా ఉండిపోయింది. ఈవెన్ దో తెలియకపోయినా చాలామంది వాళ్ళు కూడా అక్కడికి వచ్చి బాగా కలిసిపోయి బాగా హ్యాపీగా ఉన్నాం. సో దానివల్ల నేను ఒక్కొక్కరి గురించి ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకున్నాను. ఇది నా పాయింట్ ఆఫ్ వ్యూ అనమాట. ఈయన మా టూర్ ఆర్గనైజర్ జయకుమార్ అన్న. మీరు ముందు వీడియోస్లో చాలా దగ్గరలో చూసారు అతన్ని. మంచి చియర్ఫుల్ ఫేస్ అండ్ ఎవరికి ఎక్కడ ఏది చెప్పాలన్నా ఒక స్మైల్ తోటి చెప్పేవాళ్ళు అనమాట. అండ్ ఈ అబ్బాయి వచ్చి గోవింద్, మా షెఫ్. మాకు వంట చేసి పెట్టి మాకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా టూర్ మొత్తం 15 డేస్ ఉంటే నీట్గా కొసరి కొసరి వడ్డిస్తూ మంచి టేస్టీ ఫుడ్ అందించాడు. మాతో పాటునే ట్రావెల్ చేసేవాడు. అలాగే మేము దిగగానే ఎంత లేట్ అయినా మేము రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి చేసి అటు ఇటు అని ఒక గంట తర్వాత వచ్చేసరికి నీట్గా ఫుడ్ వేడివేడిగా హాట్ హాట్గా చేసి పెట్టేసేవాడు. నిజంగా గ్రేట్ అని చెప్పాలి అబ్బాయిని మాత్రం. అండ్ జయకుమార్ అన్న కూడా అంతే, తన దగ్గరుండి వడ్డించేవాళ్ళు. వెరీ హ్యాపీ అనమాట. అండ్ వీళ్ళిద్దరు వచ్చి మా టూర్లో వచ్చిన youngest Shreya and oldest Sujatha aunty. Shreya గురించి సపరేట్గా చెప్పక్కర్లేదు, she's our sweetest lovely girl. And Sujatha aunty full energetic lady. Tour మొత్తంలో ఎనర్జెటిక్ అంటే ఆమె. అండ్ వీళ్ళిద్దరు వచ్చి మా అన్న వదిన కృష్ణమోహన్ రెడ్డి, అపర్ణ. వీళ్ళిద్దరి గురించి స్వీట్ అండ్ షార్ట్గా చెప్పాలి అంటే మొండి మొగుడు పెంకి పెళ్ళాం. ఇది జస్ట్ సరదాగా చెప్తున్నాను. అన్న వాళ్ళతోటి టూర్కి వెళ్ళడం ఇన్ని డేస్ ఇదే first time. It was very nice. And నేను మా అక్క పేరు సౌమ్య, సిస్టర్స్ మీ అప్పుడప్పుడు టామ్ అండ్ జెర్రీస్ లాగా ఉంటాం, but she my biggest support system. సూర్యుడిలోంచి ఉదయిస్తున్న సౌమ్య.
సో తిన అక్క నీరజ, మా గ్రేసీ సింగ్. అండ్ ఈమె అంతా రజనీకాంత్ స్టైల్లో నా రూటే సెపరేట్ అన్నట్టు ఉంటారు. తనకి ఏది నచ్చితే అది చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ కూడా ఆరెంజెస్ కోసుకుంటూ ఉన్నారు.
అక్కడ పైన పడిపోయింది దాని మీద. అయ్యో, దాని మీద పడింది.
ఈయన శ్రీహర్ అన్న, మా హిట్లర్ అన్నయ్య, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి కట్టు బానిస, అపర భక్తుడు అండ్ మా అన్నకి బెస్ట్ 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 ఫ్రెండ్. తిను నా ఫ్రెండ్ సుప్రియ, కాలేజ్ నుంచి ఫ్రెండ్, అప్పుడు నా రూమ్మేట్ అండ్ టూర్లోనూ నా రూమ్మేట్. కొద్దిపాటి అమాయకురాలు, అలాగే గడసరి కూడా. తిను మానసక్క, మా కజిన్. సో ఈ టూర్లంతా కూడా ఫ్యాషన్ అండ్ స్టైలిష్ లేడీ అంటే ఈమె. ఈమె మా భానుప్రియ. ఇక్కడ చూస్తున్నది మా ఫ్రెండ్ యమున, మా టూర్ జమున. యంగ్స్టర్స్ కూడా పెట్టలేనన్ని పోజులు పెట్టి ఫోటోలు తీయించుకుంటుంది. అండ్ హర్ నవ్వు నాకు చాలా చాలా ఇష్టం. ఈమె ఉమా, మా ఫ్రెండ్ అండ్ నీర్జకకి క్లోజ్ ఫ్రెండ్. అండ్ దీనికి రెడీ అవ్వడం అలాగా చాలా ఇష్టం. టూర్ మొత్తం మా గ్రూప్ అందరిలో నీట్గా రెడీ అయ్యి తనే. ఈమె సుధక్క, చాలా సాఫ్ట్గా సౌమ్యంగా అలా కూల్గా ట్రిప్ మొత్తం అంతే. వీళ్ళు వానెక్క, సూరన్న. అక్క అన్న అంటున్నాను అనుకోకండి, మా Nellore side wife and husband అలా పిలవడం అలవాటు అయిపోయింది. అఫ్ కోర్స్ ఇప్పుడిప్పుడు కొద్దిగా చేంజ్ అవుతుంది, వరుసలు పెట్టి పిలుస్తున్నాం. వీళ్ళిద్దరు బాండింగ్ చాలా క్యూట్గా ఉండేది. అందుకనేమో కొంతమంది పావురాలు అని పిలిచేవాళ్ళు, అంటే ప్రేమ పావురాలు అయ్యి ఉండొచ్చు. అండ్ వీళ్ళు నలుగురు షర్మిల, రాజేశ్వరి, చంద్రకళ అండ్ పరమేశ్వరి. సో వీళ్ళు నలుగురు ఏంటంటే, నేను విన్నదాని ప్రకారం వీళ్ళు నలుగురు చైల్డ్హుడ్ ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. ఎక్కడికి వెళ్ళాలన్నా వాళ్ళు నలుగురే వెళ్ళడం, ఫొటోస్ తీసుకోవాలన్నా నలుగురే తీసుకోవడం, ఇలాగా వాళ్ళ యూనిటీని చూసి నిజంగా చాలా ముచ్చట అనిపించింది. We had nice time with them. చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా వీళ్ళు నలుగురు ఎలాగో వాళ్ళిద్దరిని కొద్దిగా ఫోటోకి పిలిచారు. తినొచ్చి హరిత, I think దీనికి షాపింగ్ అంటే బాగా ఇష్టం అనుకుంటా. శ్రీలక్ష్మి, శ్రీలక్ష్మి వాళ్ళ హస్బెండ్, నైస్ కపుల్, ఇద్దరు నీట్గా మ్యాచింగ్ మ్యాచింగ్ డ్రెస్సుల్లో ఉండేవాళ్ళు. వీళ్ళు ఇంద్రసేనక్క, సుగుణక్క. సుగుణక్క చిన్నపిల్లలాగా అలా ఫ్యాన్ విసురుకుంటూ ఉంటే నాకు భలే ముద్దనిపించింది.
కొంటున్నారా?
అండ్ వీళ్ళతో నాకు పెద్దగా ఇంట్రాక్షన్ లేకపోయినా బట్ we had మంచి రిలేషనే ఉండింది.
కొనట్లా.
వీళ్ళిద్దరూ సుహాసిని అండ్ పద్మజ. అండ్ వీళ్ళు శకుంతల అండ్ వాళ్ళ కజిన్. శకుంతల చాలా బాగా పాడుతుందంట, బట్ నాకు వినే అవకాశం రాలేదు.
వీళ్ళు వెంకటన్న, వెంకటన్న వైఫ్. అండ్ వెంకటన్న చాలా దగ్గరలో మాకు హెల్ప్ చేశారు. అంటే గుడికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి ఇటు వెళ్ళండి, ఇక్కడ నుంచి అటు వెళ్ళండి, దర్శనం ఇలా జరుగుతుంది, అలా జరుగుతుంది, సో మెనీ థింగ్స్ అనమాట. మధ్య మధ్యలో కామెడీస్ కానీ అలాంటివి బాగా చేశారు. We had nice time with them. And వీళ్ళు బ్రదర్ అండ్ సిస్టర్. ఆంటీ పేరు శివగామిని అండ్ అంకుల్ పేరు నాకు తెలీదు. వీళ్ళు కూడా మంచిగా ఉన్నారు. సో దీంతో మీకు అందరినీ ఇంట్రడ్యూస్ చేశాను కదా, మా tourmates అందరినీ. సో నిజంగా వీళ్ళందరితో ప్రయాణం చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈవెన్ దో ఒకరికొకరు పెద్దగా తెలియకపోయినా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. 15 days it was a memorable time for us అందరికి కూడా. సో పేరు పేరున అందరికీ thanks and special thanks to Jayakumar అన్న. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేసుకోండి. Thank you.